అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరిని మీరు తక్కువ అంచనా వేయొద్దండి. ఒక డాక్టర్ బయట బోర్డు పెట్టాడు, తన కన్సల్టింగ్ ఫీజు మూడు వందలు, మీకు జబ్బు బాగా కాకపోతే నేను వెయ్యి రూపాయలు మీకు తిరిగి ఇస్తానని. ఆ డాక్టర్ దగ్గర ఎలాగైనా వెయ్యి రూపాయలు మనం తీసుకోవాలని చెప్పి ఒక అతను ప్లాన్ చేసి మూడు లోపలికి వెళ్ళి మూడు వందలు ఫీజు చెల్లించి, సార్ నాకు ఏది రుచే తెలియడం లేదు అని అన్నాడు. సరే డాక్టర్, అమ్మ నర్స్, ఆ ఇరవై రెండవ నెంబర్ బాటిల్లో ఉండే మందు తెచ్చి ఈయన నోట్లో పోయిండి అన్నాడు. ఆ బాటిల్లో మందు తెచ్చి ఈ నోట్లో కొంత పోసిన వెంటనే, అయ్యయ్యో ఇది పెట్రోల్ కదా సార్ నచ్చినాడు. చూసినావా నీకు ఇప్పుడు రుచి తెలిసిపోయింది బాగా, సరే బాగా అయిపోయింది వెళ్ళిపో అన్నాడు. సరే అతను వెళ్ళాడు, కానీ అతని మనసు ఒప్పుకోలే, ఎట్లయినా డాక్టర్ దగ్గర వసూలు చేయాలి మనము అని. మళ్ళీ వచ్చాడు. సార్ నాకు జ్ఞాపక శక్తి పూర్తిగా మందగిచ్చింది, ఏది జ్ఞాపకం ఉండడం లేదు అన్నాడు. మూడు వందలు మళ్ళీ ఫీజు ఇచ్చి. అప్పుడు ఆ డాక్టర్, అమ్మ ఆ ఇరవై రెండో నెంబర్లో ఉండే ఆ మందుని ఒక హండ్రెడ్ ఎంఎల్ డోస్ లోడ్ చేసి తీసుకొని రండి, ఈ నరాలకు ఎక్కిస్తాము, బాగా జ్ఞాపక శక్తి వస్తుంది అన్నాడు. సార్ సార్ ఇరవై రెండో నెంబర్లో ఉండేది పెట్రోల్ కదా సార్ అన్నాడు. చూసినావా నీకు బాగా గుర్తొచ్చేసింది జ్ఞాపక శక్తి, నీకు బాగా అయిపోయింది వెళ్ళిపో అన్నాడు. మళ్ళీ ఇతను వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఎట్లయినా అతను వదలకూడదు డాక్టర్నని మళ్ళీ వచ్చి మూడు వందలు చెల్లించి, సార్ నాకు ఏది కనబడమే లేదు సార్ కంటికి అన్నాడు. అప్పుడు డాక్టర్, అయ్యా నా దగ్గర దీనికి మందు లేదు, నేను నీకు బాగా కాకపోతే మూ మూడు వందలకు బదులు వెయ్యి రూపాయలు ఇస్తా అని చెప్పాను కదా, ఇద్దరు వెయ్యి రూపాయలు తీసుకొని అతని దగ్గర ఐదు వందల రూపాయలు కాగితం ఇచ్చినాడు. ఇచ్చిన వెంటనే ఆయన చూసి, ఏం సార్ ఐదు వందలే కదా ఇది, ఐదు వందల కాగితం కదా ఇది, వెయ్యి రూపాయలు అన్నారే అన్నాడు. చూసినావా నీకు బాగా కనబడతా ఉంది ఇప్పుడు, ఐదు వందలు తెలుసుకున్నావు చూడు అని చెప్పి ఇది బాగా అయిపోయింది, సరే నీకు ఇంకా నేను తిరిగి ఇవ్వాల్సిన పని లేదు, మూడు వందలు సరిపోయింది అని వెళ్ళిపోయాడు అని చెప్పాడు. ఆయన వెళ్ళిపోయాడు. అప్పుడు అర్థమైంది ఇతనికి, మనం ఎవరిని తక్కువ అంచనా వేయకూడదని. కాబట్టి మీరు ఈ విధంగా ఎవరిని తక్కువ అంచనా వేసినా మనమే మన దగ్గర ఉన్నది పోగొట్టుకోవాల్సి వస్తుంది. ప్లీజ్ ఇంతసేపు మీరు ఈ వీడియో విన్నందుకు నా నమస్కారాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Like చేయండి.